అందరికీ దేవుడి నామమున వందనములండి. ప్రార్థన. స్తుతి స్తోత్రం. పరిశుద్ధ హల్లెలూయా. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, మరియు గర్భం జన్మించిన మహనీయుడ, మీకే అనేక వేల కోట్ల స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం నాయన. ఏసయ్య, ఏ పాటి వారం తండ్రి, గడ్డి పరకంటే హీనమైన వాళ్ళం ప్రభా. అట్టి మమ్మల్ని మార్గం నడిపిస్తున్న విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఏ పాటి వారంనైనా ఎలా ప్రార్థించాలో కూడా తెలియని పరిస్థితుల్లో ఉంటున్నాం తండ్రి. అట్టి మమ్మల్ని మీ సజీవమైన మార్గం నడిపిస్తున్న విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలైనా. మేమేమై ఉన్నాము అది మీ చిత్తమే తండ్రి. మాకున్న అర్హత బట్టి కాదు నాయన, మాకున్న యోగ్యతను బట్టి కాదు తండ్రి, మీ యొక్క కృపను బట్టి మేము ఈరోజు మీ సన్నిధిలో మోకరిల్లుతున్నామంటే అది మీ కృపయేనైనా. సహాయం దయచేశారు తండ్రి, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలైనా. ఎన్ని వేల కోట్ల స్తోత్రాలు స్తుతులు చెల్లించుకున్నా తక్కువేనైనా. పరిశుద్ధుడు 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 పరిశుద్ధుడని ఇహలోకంలో పరలోకంలో అనేక వేల కోట్ల మంది చేత కొనియాడబడుతున్న మహోన్నతుడ, ఘనమైన కార్యములు చేసిన దేవాతి దేవా, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలనైనా. మేమేమై ఉన్నాం అది మీ చిత్తమే తండ్రి. హల్లెలూయా. ఏమని ప్రార్థించాలి తండ్రి? మాకున్న అవసరతలన్నీ తెలుసుకుని సకాలంలో తీరుస్తున్న విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలనైనా. లోకంలో పడుకోకూడదు తండ్రి, లోకం వైపు మీరు చూడకూడదు తండ్రి, మీ యొక్క మార్గంలో నడుచుకోవాలి తండ్రి. మీ యొక్క ఇరుకు మార్గంలో నడుచుకునే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. మాకంటే ఎంతో ఉన్నత స్థితిలో ఉన్నవారు ఉన్నారు తండ్రి, మాకంటే ఎన్నో మంచివారు ఉన్నారు తండ్రి, ఎంతో మహోన్నతులు ఉన్నారు తండ్రి. వారందరినీ కాదని మమ్మల్ని జీవగ్రంథంలో పేరు ఉంచిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మేమేమై ఉన్నాం అది మీ చిత్తమే తండ్రి, ఏమై ఉన్నాం అది మీ కృపయేనైనా యేసయ్య తండ్రి. ప్రార్థన నేర్పునైనా మమ్మల్ని జిగటగల ఊబు నుంచి పైకి లేవనెత్తి పచ్చిగల చోట్ల పరుండి చేయండి నాయన. అలాగే ప్రతి ఒక్క విశ్వాసిని, ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి ప్రభు. వారికి ఉన్న అవసరతలని సకాలంలో తీర్చండి ప్రభు. మీరు తట్టు తిప్పండి ప్రభు. మాకు యేసయ్య ఉన్నారు, ఏ కొదవ లేదని మీ మీద ఆధారపడే హృదయాలను ప్రతి ఒక్క విశ్వాసికి ఇవ్వండి ప్రభా. మనుషులను ఆశ్రయించటం కంటే యెహోవాను ఆశ్రయించడం మేలని సెలవిచ్చున్నారు తండ్రి. రాజులను ఆశ్రయించటం కంటే యెహోవాను ఆశ్రయించడం మేలని సెలవిచ్చున్నారు తండ్రి. మేము ఎవరి మీద ఆధారపడకూడదు తండ్రి, మీ మీద ఆధారపడే హృదయాలు మాకు ఇవ్వండి అయినా. మీరు తప్ప మాకు వేరే దేవుడు లేడు కదా తండ్రి, మీరు తప్ప మాకు వేరే దిక్కు లేదు తండ్రి. నిన్ను ఎన్నడూ విడవను ఎడబాయనని సెలవిచ్చిన విధంగా మాకు సహాయం దయచేయండి ప్రభు. మీ మీద ఆధారపడే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభు. మీరు లోకం వైపు చూడకూడదు, లోకాశల్లో మా వల్ల ఉండకూడదండి. అట్టి హృదయాలు మాకు తీసివేయండి ప్రభా యేసయ్య తండ్రి. మమ్మల్ని మేము హెచ్చింపబడకూడదండి, మీ యొక్క నామమునకే అతిశయపడే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. మీకు ఆయాసగుణంగా ఉన్న ఏ ఒక్క గుణము మాలో ఉండకూడదు తండ్రి. ప్రేమ, దయ, జాలి కలిగే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. ఎటువంటి గర్వము, అహంకారము, పగ, ద్వేషము, రాగద్వేషం లాంటి హృదయాలు మా నుండి తీసివేయండి ప్రభా. నిత్యము కుటుంబాల్లో, ప్రతి ఒక్క కుటుంబాల్లో సమాధానం, భార్యాభర్తల మధ్య సమాధానం పెట్టే హృదయాలు ఇవ్వండి ప్రభా. సమాధానం పడాలి తండ్రి. భర్తకు లోబడే హృదయం భార్యకు, భార్యను ప్రేమించే హృదయం భర్తకి ఇవ్వండి ప్రభా. ఇద్దరిని చూసుకుని బిడ్డలు కూడా సమాధాన పడతారు తండ్రి. ఇప్పటి నుంచి చిన్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. క్రమశిక్షణ ఇవ్వండి ప్రభా. ఎవరైతే ఉద్యోగాలు లేక బాధపడుతున్నారో వారందరికీ ఉద్యోగాలు సకాలంలో సహాయం దయచేయండి అనేసి తండ్రి. మళ్ళీ ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయని ఇంటర్ విద్యార్థులు ఎంతోమంది ఆత్మహత్య చేసుకుంటున్నారు తండ్రి, ఫీజులు కట్టలేక. వారికి ఉన్న అవసరతలు సకాలంలో తీర్చండి నాయన యేసయ్య తండ్రి. చదువు ఒకటే కాదు కదా తండ్రి, ఇంకా ఎన్నో ఉన్నాయి తండ్రి. వాటి గురించి తెలుసుకునే హృదయాలు ఇవ్వండి ప్రభా. ఎన్నో ఎన్నో ఆశలు కలిగి ఉన్న జీవితాలు ఉన్నాయి తండ్రి. ఎంతోమంది ఉద్యోగం లేక బాధపడుతున్నారు తండ్రి. వారందరికీ సకాలంలో ఉద్యోగం ఏర్పాటు చేయండి ప్రభా. అలాగే మేము మీ తట్టు తిరగాలి తండ్రి, మీ యందు విశ్వాసంతో అడగాలి తండ్రి. అట్టి గొప్ప హృదయాలు మాకు ఇవ్వండి ఆయన యేసయ్య తండ్రి. ప్రేమ, దయ, జాలి కలిగే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. మీ యందు విశ్వాసంలో మేము ప్రార్థించుకోవాలి తండ్రి. మాకు ఏ తల్లిదండ్రులైనా ఒక్క సెకండ్ మర్చిపోతారు కానీ మీరు మర్చిపోయే దేవుడు కాదు కదా నాయన. మమ్మల్ని మర్చిపోకండి నాయన. ఒక్క సెకండ్ కూడా మా చేయి విడిచిపెట్టకండి. నేను ఒక్క సెకండ్ చేయి విడిచిపెట్టినట్లయితే ఎంతటి ఘోర ఉత్పత్తులు జరిగింది మేము కళ్ళారా చూచుచున్నాం తండ్రి. మమ్మల్ని మీ తట్టు తిప్పి మా హృదయాలను మీ వాక్యానుసారం జీవించే హృదయాలు మాకు ఇవ్వండి. పూర్ణ హృదయంతోను, పూర్ణ మనసుతోను, పూర్ణ జ్ఞానంతో, ఆత్మతో, సత్యంతో ఆరాధించుకునే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభా. అబ్రహాం చేసిన ఆరాధన మాకు నేర్పునైనా యేసయ్య, రాజాది రాజా, దేవాది దేవ, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రం. సకల సృష్టిని మీ మాట ద్వారా సృష్టించిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలనైనా. అలాగే ఇంకా ప్రతి ఒక్క విశ్వాసం జ్ఞాపకం చేసుకుని వారికి ఉన్న అవసరతలు సకాలంలో తీరుస్తారని, ఈరోజు ఉదయకాల సమయం నుంచి సాయంత్రకాల సమయం వరకు మీ సజీవమైన రెక్కల చేత కాచి కాపాడి భద్రపరుస్తారని మా ప్రియమైన యేసు క్రీస్తు నామములో మిక్కిలి వినయంతో బతిమాలి అడిగి వేడుకొంచున్నాను నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.